అందరికీ నమస్కారం అండి. లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం. ఏంటి ఆరోగ్య గ్రామం అంటున్నారని చెప్పి చాలామంది పెద్ద డౌట్తో ఉన్నారు కదండి. ఏమీ లేదండి. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో, వేటితో బాధపడుతున్నారో, పీసీఓడి, thyroid, ఇలాగా కొన్ని కొన్ని వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి Arogyadiet ద్వారా ఫుడ్ హైదరాబాద్లో మేము వండి పంపించేస్తున్నాం. కొంతమంది కిట్ల ద్వారా పంపించేస్తున్నాం. ఇవన్నీ కాకుండా చాలామంది మాకేంటంటే మీ దగ్గరే జాయిన్ అయిపోతాం అని అంటున్నారు. అందుకనే మొయినాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్కి అతి సమీపంలో హైదరాబాదులో 8 ఎకరాల విస్తీర్ణంలో పూర్వీకులు ఎలాగైతే గుడిసెల్లో ఉండేవారో అలాగే గుడిసెల్ని మేము ఇక్కడ రాజమండ్రి నుంచి వచ్చినటువంటి ఈ కళాకారులతో ఈ హట్స్ వేయించాం అన్నమాట. ఈ ఆరోగ్య గ్రామంతో మీరు డబ్బులు సంపాదించండి, జబ్బులు అనేవి ఆరోగ్య గ్రామానికి వదిలేయండి. ఇక్కడ ఎలా ఉంటుందంటే పంచకర్మ ఉంటుంది, ఆట పాటలు ఏదైతే మనం ఒకప్పుడు మిస్ అయిపోయామో అవన్నీ కూడా ఈ ఆరోగ్య గ్రామంలో ఉంటాయి. శనివారం ఆదివారం సాఫ్ట్వేర్ వాళ్ళకి సెలవులు కాబట్టి వాళ్ళు కూడా క్యాంప్ ఫైర్ ఉంటుంది. ఎలాగంటే చక్కగా ఆటలు పాటలతో, ఎందుకంటే వచ్చేది చలికాలం, మొయినాబాద్ అంతా కూడా మంచి ఎలా ఉంటుంది అంటే ఊటీలో ఉన్నట్టు ఉంటుందండి ఇక్కడ. అందుకని ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే అనారోగ్యంతో ఉంటున్నారో, అనారోగ్యంతో ఉన్న వాళ్ళే కాకుండా ఫ్యూచర్లో మనకి ఎటువంటి జబ్బులు రాకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ ఆహార విధానాన్ని పాటించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, ఆరోగ్య గ్రామం.